Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నీవు నడవలసిన త్రోవను నేను నిన్ను నడిపింతును. యెషయా నలభై ఎనిమిది పదిహేడు. ప్రియులు, మనం దేవునికి మనం అప్పగించుకున్నట్లయితే దేవుని వాక్యం మన పాదాలకు దీపమై ఉండి వెలుగై ఉండి గాఢంధకారపు లోయలో సంచరించిన ఏ అడుగు ఎక్కడ వెయ్యాలో ఎలా వెయ్యాలో దేవుడు నడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎలా నడిపించాడు అంటే చేపట్టుకున్నాను కాదు, దేవుని వాక్యాన్ని చదువుతూ ఉండగా ఆధ్యాత్మికమైన గైడెన్స్ మనం పొందుకుంటాం. వాక్యపు వెలుగులో నడిపించబడతాం మనం, వాక్యం ద్వారా నడిపించబడతాం మనం. అందుకని వాక్యాన్ని ఎక్కువగా మనం ధ్యానిస్తూ వాక్యాన్ని మనసులో పెట్టుకున్నప్పుడు అద్భుతమైన కార్యాలు చూస్తాం. నీవు నడవలసిన తర్వాత నేను నిన్ను నడిపిస్తాను అంటున్నాడు దేవుడు, వాక్యం ద్వారా, దేవుని యొక్క బైబిల్ గ్రంథం ద్వారా. స్తోత్రం దేవా, ఈ యొక్క వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో నీ వాక్యము మీద ఆధారపడి నీ వైపు చూస్తూ ఉండగా ప్రతి వారు కూడా నా ప్రభావ వాక్యానుసారమైన జీవితం జీవించి నేను మహింపరిచి నేను గానపరచడానికి సహాయం చేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి నమ్మి పొందుకునే నమ్మ పరమ తండ్రి, ఆమేన్.